బిజెపి ఎన్డీఏ ప్రభుత్వం వల్ల భారత రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుందని, దేశ ప్రజలందరికీ దిక్సూచిగా రక్షణగా ఉన్న రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి, హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలో ఏర్పాటు చేసిన పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు చాడ వెంకటరెడ్డి, హెచ్ఎంఎస్ కేంద్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కిన బిజెపి ఎన్డీఏ వల్ల భారతదేశ ప్రజలకు నష్టమే కానీ ఎలాంటి ఉపయోగం లేదన్నారు. ప్రమాదకరమైన బీజేపీ నిర్ణయాల వల్ల దేశంలోని అల్పసంఖ్యాక వర్గాలు, మైనార్టీ వర్గాలు, దళితులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, సమాజంలో భారత రాజ్యాంగంలో ఒకటే అన్ని వర్గాలకు రక్షణ అన్నారు. కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వల్ల దళిత, బహుజన వర్గాలతో పాటు కార్మిక వర్గం అనేక ఇబ్బందులకు గురవుతుందన్నారు. దేశంలోని భారత రాజ్యాంగమే ప్రజలకు రక్షణగా నిలిచిందని, దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడతా ఉన్నారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షతన రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ప్రధాన పాత్ర పోషించి అనేక దేశాలు పర్యటించి అక్కడున్నటువంటి రాజ్యాంగాలను పరిశీలించి ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న విభిన్న మతాలు, కులాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, ప్రాంతాలను అన్నింటినీ మేళవింపు చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని, సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ, ఎస్టీ, బడు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కులకు సంబంధించి లేదా పేద వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక న్యాయానికి సంబంధించి సెక్యులరిజం అంటే ఒక లౌకికత్వాన్ని ఆయన రూపొందించారు. అయితే ఆయన రాసిన రాజ్యాంగంలో ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి ఓటకు కల్పించాడు. అంతేకాదు, ఇక్కడ సహజ వనరులన్నీ ప్రజలకు అందాల చెందాల సంపద అని చెప్పేసి కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ప్రతి పౌరుడికి అందాలని చెప్పాడు. ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు అమలు చేయాలని చెప్పాడు. కానీ మనం డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది రాజ్యాంగం వల్ల వచ్చేసి. సరే, అరకొర కొంత అమలవుతున్నా ఇంకా కొంత పరిష్కారం కావాల్సి ఉన్నా ఈ పది పది పదిన్నర సంవత్సరాల కాలంలో మాత్రం హక్కులన్నీ హరించబడతా ఉన్నారు. ప్రశ్నించే గొంతుకలు నొక్కిస్తా ఉన్నారు. రాజద్రోహం కేసు పెట్టి జైల్లో పెడతా ఉన్నారు.
ఈరోజు స్వదేశీ స్వదేశీ పేరు మీద గద్దెకెక్కిన బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ తీసుకొచ్చినట్టు లోపలికి సొర్రగొట్టి భారతదేశానికి ఆక్రమించుకున్నట్టు బీజేపీ ప్రభుత్వం మల్టీనేషనల్ కంపెనీలను తీసుకొచ్చి స్వదేశీ ఆస్తులను విదేశీలకు అమ్మడం ప్రయత్నం చేస్తుంది. కానీ బీజేపీ ప్రభుత్వం సైలెంట్ గా యువత మైండ్లో కమ్యూని ఇది ఇది మన మతోన్మాదాన్ని ఇంజెక్ట్ చేసి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఎక్కుతుంది. మన పిల్లల అసోసియేషన్లు కానీ, పీడిఎస్యు కానీ, తర్వాత ఏఐఎస్ఎఫ్ కానీ, ఆర్ఎస్యు కానీ అటువంటి యువత సంఘాలన్నీ పక్కకు పోయినాయి. వాళ్ళే రాజ్యం వెళ్తున్నారు. రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. ప్రమాదం నుండి రక్షించుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉన్నది. మనం అందరం ఒకటైతే ఇవాళ ధైర్యం చేసి ఈ విధంగా మనం ఇక్కడ నిలబడ్డామంటే రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ బట్టే మనం ఇవాళ బతుకుతున్నాం. నాలుగు రోజులైతే ఆ రాజ్యాంగాన్ని రూపుమాపు చేసి కొత్త రాజ్యాంగం, వాళ్ళకు అనుకూలమైన రాజ్యాంగం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి అడ్డుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, ఆలయ ఫౌండేషన్ డిప్యూటీ సీఈఓ మిట్టపల్లి రాజేంద్ర కుమార్ పర్యవేక్షణలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపల్లి సతీష్, రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కిష్టయ్య, ఆలయ ఫౌండేషన్ డిప్యూటీ సీఈఓ మిట్టపల్లి రాజేంద్ర కుమార్, సభ్యులు ఆర్నకొండ వెంకటేశ్వరరావు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కో కన్వీనర్లు ఆకునూరి బాల్ అంకుష్, బిల్లి రవీందర్ కుమార్, గద్దల శశిభూషణ్, జనగామ రాజనర్సు, పెగడపల్లి నారాయణ, ఆకునూరి రాజయ్య, శనిగరపు రామస్వామి, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు కందుకూరి రాజారత్నం, సిపిఐ ఏఐటిసి నాయకులు ఎంఏ కరీం, శనిగరపు చంద్రశేఖర్, బహుజన్ సమాజ్ పార్టీ ప్రధాన కార్యదర్శి రవికుమార్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు పెరక రవి, ఇందారపు రవి, కాశీపాక రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.